హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోయేది ఏంటంటే మన దేశంలో దొరికేటటువంటి ప్యూర్ దేశీ ఆవులు మన దగ్గర దొరకబడినండి. ఇవి వచ్చేసి నా అడ్రస్సు నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామం. మన దగ్గర దొరికే దేశీ ఆవులు వచ్చేసి ప్యూర్ ఒంగోలు, కాంక్రేజ్, గిర్. గిర్లో వచ్చేసి ప్యూర్ రెడ్ ఉంటాయి మరియు రెడ్లో వైట్ స్పాక్స్ అలాంటివి కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసి గుజరాత్ బ్రీడ్ అండి. ఇకపోతే షాహివాల్, రాటి మరియు రెడ్ సింధీ, తార్ పార్కర్. ప్రపంచంలో అతి పొట్టి జాతి అయినటువంటి పుంగనూరు అండి. ఈ పుంగనూరులో మీనేచరు, మీనేచర్ అంటే అతి పొట్టి జాతి, పొట్టిలో అతి పొట్టి అంటే ఈ మీనేచర్ వచ్చేసి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది అంగుళాల నుంచి ఇరవై నాలుగు అంగుళాల వరకు ఉంటాయి మన దగ్గర. పుంగనూరు అంటే ముప్పై ఆరు అంగుళాల వరకు ఉంటాయి అవి. ఇకపోతే మీకు ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఈ దేశీయ ఆవులు ఎటువంటి రకాలైన మన దగ్గర దొరుకుతాయి.
పోతే బ్రీడింగ్ పర్పస్ వచ్చేసి bulls కావాలి అంటే మన ఫామ్లోనే డెవలప్ చేసినాయండి. ఒంగోలు, గిర్రు ఈ రెండు బ్రీడ్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా బ్రీడింగ్ పర్పస్ కావాలి అంటే మన దగ్గర ఆ రెండు రకాల bulls కూడా దొరుకుతాయి. ఇవి మన ఫామ్లో మనమే డెవలప్ చేసినవి. మీకు ఎవరికైనా కావాలి అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి లేదా మిల్కింగ్ పర్పస్ అయినా ఈ వ్యవసాయానికి సంబంధించి మీ ఫ్యామిలీలో ఎవరికైనా మంచి ఏ టూ మిల్క్ తాగాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
అయిపోయింది ఇంకా.
కానీ.
కర్పూరం కానీ.
వదిలిపెట్టి.